హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి రీసెంట్గా షూట్ చేసింది అనమాట. అంటే మొన్న సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 11 ఆ టైంలో అండి. ఈరోజు వంటలోకి వచ్చేసి పప్పుచారు చేస్తున్నాను అనమాట. సాటర్డే కాబట్టి పవర్ అయితే తీసేశారండి. మంత్లీ వన్స్ కానీ లేదంటే 2 మంత్స్కి ఒకసారి కానీ మాకు పవర్ అయితే కట్ అవుతుంది అనమాట, మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి. మెయింటెనెన్స్ అంటే ఎక్కడైనా వైర్స్ అవి కట్ అయ్యాయి లేదని చెక్ చేసుకోవడం అలాగా. సో ఇంతకుముందు అయితే వీక్లీ వన్స్ చేసేవాళ్ళు, కానీ ప్రజెంట్ అయితే మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ చేస్తున్నారు. ఇంతకుముందు మాకు కొంచెం ఇంటిమేషన్ ఇచ్చి అంటే మెసేజ్ లాగా పెట్టి చేసేవాళ్ళు. బట్ ఈసారి ఏంటో అసలు ఏ ఇంటిమేషన్ లేకుండానే కరెంట్ అయితే కట్ చేసేసారనమాట. సడన్గా చూసుకునేసరికి సాటర్డే కదా ఇంకా రాదు అని చెప్పి అర్థమైంది. ఇంకా సరే అని చెప్పేసి ఆ చీకట్లోనే వంట అయితే చేస్తున్నాను అనమాట. చాలా వర్క్స్ ఉన్నాయి ఈరోజు షూట్ చేసుకోవాల్సినవి, కానీ ఇవన్నీ ప్లాన్స్ అయితే చేసుకున్నాను. కానీ కరెంట్ సడన్గా తీసేసేయడం వల్ల ఏం అర్థం కాలేదు. సరేలే అని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా cooking అయితే చేసుకుంటున్నానండి. శనివారం కాబట్టి సాంబారు పప్పుచారు ఇలా చేసుకుంటాం కదా. యాక్చువల్గా నిన్న చేయాల్సింది, ఇంకా నిన్న ఫ్రైడే కదా, రేపు సాటర్డే కాబట్టి రేపు చేసుకుందాంలే అని చెప్పేసి వేరేది కుక్ చేసేసుకొని ఈ రోజు అయితే పప్పుచారు చేసుకుంటున్నాను.
నిన్న వేరే.
అండ్ దాంతోపాటు దొండకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకుంటున్నానండి. పప్పునైతే డైరెక్ట్గా గ్యాస్ మీదే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఇంతకుముందు మీకు చెప్పాను కుక్కర్లో ఉడికించడం కంటే ఇలా డైరెక్ట్గా గ్యాస్ మీద ఉడికిస్తే బాగుంటుంది. కుక్కర్ని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే నా దగ్గర స్టీల్ కుక్కర్ అదొక్కటే ఉండే, ఇంకా దానికోసం అని చెప్పి రీసెంట్ టైమ్స్లో మనం అల్యూమినియం అన్ని పక్కన పెట్టేసి స్టీల్లే వాడుతున్నాం కదా, మరి దీన్ని ఎందుకు యూజ్ చేస్తున్నావు అంటారా? ఇంకా స్టీల్వి వేరే బౌల్స్ అవి లేవు, కడాయి అవి ఉన్నాయి కానీ బౌల్స్ నా దగ్గర ఎక్కువ లేవండి. వన్ బై వన్ అన్నీ చేంజ్ చేసుకుంటున్నా, ఎందుకంటే స్టీల్ కూడా మనకి కాస్ట్ ఎక్కువ కాబట్టి ఒక్కసారి అయితే మనం చేంజ్ చేయలేము. ఆల్మోస్ట్ నేను చాలా వరకు చేంజ్ చేశాను. కొంచెం బౌల్స్ లాంటివి, బిర్యానీ చేసుకోవడానికి ఒక పాట్ ఇలాంటివి చిన్న చిన్నవి తీసుకోవాలి, బాండీస్ ఇలాంటివన్నీ ఉన్నాయి కానీ సో ఇలా రైస్ కుక్ చేసుకోవడానికి అండ్ వీటికి కొంచెం మందపాటి గిన్నెలు అయితే తీసుకుంటే అన్నీ చేంజ్ అయిపోతాయి. ఇంకా దాంట్లో అయితే కొంచెం దొండకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఆల్మోస్ట్ అన్నీ తీసేసాను. నేను తీసేసినవన్నీ కూడా అమ్మ తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇవి యూజ్ చేయకూడదు అన్నా కానీ ఇంత మంచి గిన్నెలు పడేస్తావా అని చెప్పి తీసుకెళ్ళిపోద్ది. ఇంకా నేనేం చేయలేనండి, మనకంటే తెలుసు కానీ అమ్మ వాళ్ళు ఇంకా మేము ఎప్పటి నుంచో తింటున్నాం మాకేం అవ్వలేదు అని చెప్పేసి అంటదనమాట. అదేమన్నా అంటే మేము ఇప్పుడు దగ్గర దగ్గర 50 ఇయర్స్ నుంచి తింటున్నాం కదా మాకేమైంది అనేలాగా క్వశ్చన్ చేస్తారు. అలాంటప్పుడు మన దగ్గర ఆన్సర్ ఉండదు కాబట్టి గమ్ముగా ఇచ్చేసాను. ఇంకా దొండకాయలు కొంచెం అంత ఉప్పేసేసి లైట్గా వాటర్ వేసి ఉడకబెట్టుకుంటున్నానండి. దొండకాయలు పులుపు రాకుండా ఉంటాయి. ఇలాగ కొంచెం ఒక 5 నిమిషాలు కనుక ఉడికించుకున్నాము అంటే సన్న మంట కింద. సో అన్నం కూడా ఇంకా నేను డైరెక్ట్గా గ్యాస్ మీదే పెట్టేశాను, ఎందుకంటే కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, టైం అయిపోతుంది, పిల్లలకి క్యారేజ్ పంపించాలి కాబట్టి గ్యాస్ మీద అయితే వండేశాను. డైరెక్ట్ కుక్కర్ గిన్నె పెట్టేశాను. పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలియదు కానీ పెట్టేశాను. ఇంకా పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఇవన్నీ వేసారండి, ఆనియన్స్ కొన్ని, అలాగే పచ్చిమిర్చి, టమాటాలు ఇవి ఒక 5 నిమిషాలకి ఇవి కూడా ఉడికిపోతాయి అనమాట. దాని తర్వాత ఇంకా తాలింపు వేసేసుకోవడమే.
ఈ దొండకాయలు ఇవన్నీ కుక్ అయ్యేలోపు నేను వీడియో ఎడిటింగ్ చేసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళానండి. ఆ వీడియో ఎడిటింగ్ దగ్గర కూర్చుంటే మనకి అర్ధగంట అని టైం అనిపిస్తుంది, కానీ ఈజీగా 1 hour 1.5 hour అయితే టైం పట్టిపోతుంది అనమాట, వాయిస్ అదంతా ఎడిట్ చేసుకొని చేసేసరికి. అలాగే నేను టైం చూసుకోలేదు. టైం అయితే ఆల్మోస్ట్ 12:20 అయిపోయింది. ఇంకొక 10 నిమిషాలే నాకు టైం ఉంది. అందుకని ఇంకా హడావిడిగా పప్పు అయితే నేను రుబ్బుతూ ఉన్నాను అనమాట. ఇంకా దొండకాయలు కూడా అప్పుడే పక్కన పోసేసి ఇంకా చల్లారబెడుతున్నాను. గిన్నెలోనే ఉండిపోయాయి, వేడి చల్లారదు కదా, నేను సపరేట్గా వేరే దాంట్లో వేసేసి ఉంటే చల్లారిపోయి ఉండేవి. కాకపోతే నేను గిన్నెలోనే పెట్టడం వల్ల చల్లగా అయిపోలేదు. ఇంకా హడావిడిగా చేస్తున్నాను అనమాట. టైంకి అయితే దొండకాయ ఫ్రై అవ్వలేదండి. ఇంకా పిల్లల వరకు పప్పుచారు వరకే వేసేసి పెట్టేస్తున్నప్పటికీ సురేష్ గారు అన్నారు తీసుకొచ్చేసి మళ్ళీ వదిలిపెడతానులే అని చెప్పేసి, మళ్ళీ ఒక 2-3 టైమ్స్ టైం అయిపోతుందని చెప్పేసి నేనే ఇంకా తొందరగా చేసేస్తానులే ఒక 5 మినిట్స్ అని చెప్పి చేస్తున్నా. ఇంకా పొద్దున నేను ఈ మధ్య ఆమ్లా వాటర్ తాగుతున్నాను కదండి, పోసి పెట్టుకున్నాను కానీ తాగలేదు. సో నా ఎక్స్ప్రెషన్ చూస్తే ఎవరు ఇంకా తాగలేరు అనుకుంటా, చాలా ఘోరంగా ఉంటుందండి నిజంగా. కరివేపాకు స్మెల్ నాకు అస్సలు నచ్చట్లేదు. ఆమ్లా బాగానే ఉంది కానీ కరివేపాకు అనవసరంగా వేసుకున్నా అనిపిస్తుంది. ఈసారి అయితే కరివేపాకు వేసుకోకుండా చేసుకుంటాను. సో ఇంకా తాలింపు వేసేస్తున్నా, ఒకవైపు దొండకాయ ఫ్రై చేయడానికి అండ్ ఒకవైపు వచ్చేసి పప్పుచారు తాలింపు వేయడానికి, రెండు ఒకేసారి చేస్తున్నా. ఇలాంటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ఇంతకుముందు కూడా 2-3 వంటలు ఒకేసారి చేద్దామన్న ప్రాసెస్లో కొంచెం కొంచెం మిస్టేక్స్ అయ్యాయి కాబట్టి. వంట పూర్తి చేసుకొని కొంచెం పని ఉందండి, బయటికి వెళ్ళేసి ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గరకు కూడా వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అలవాట్లో పొరపాటు వాళ్ళ దగ్గరికి వెళ్తా వాళ్ళ దగ్గరికి వెళ్తా అనే వస్తుంది ఎప్పుడు మాట్లాడినా కానీ వీడియోలో. ఇంతకు ముందు కూడా 2-3 సార్లు కరెక్షన్ చేసుకున్నా, ఎందుకంటే మొన్నటి వరకు వెళ్తున్నాము వాళ్ళ దగ్గరికి అలాగా, అంటే ఇద్దరు ఉండే కలిసి ఉండేవాళ్ళు కదా, సో అట్లా వచ్చేసింది అనమాట. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా టైంకి అయితే క్యారేజ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా సురేష్ గారు కూడా క్యారేజ్ ఇచ్చేసి అయితే వచ్చేసారు. ఇంకా నేను కూడా కొంచెం తినేసి మేమిద్దరం ఇంకా బయలుదేరదాము. కాకపోతే ఏమైందంటే లేట్ అయిపోవడం వల్ల ఇంకా భోజనం తినేసి వెళ్దాంలే అని చెప్పేసి అయితే భోజనం రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ టైం అప్పటికే 1:30 అయిపోయింది అనమాట సురేష్ గారు వెళ్ళి వచ్చేసరికి. ఇంకా తను అక్కడ కొంచెం పని ఉంటే ఇంకా అక్కడ చూసుకొని టైలర్ షాప్లో వచ్చారనమాట.
ఇంకా దానివల్ల 1:30 అయిపోయింది. సర్లే కొంచెం తినేసి వెళ్దాము అని చెప్పేసి ఇంకా కొంచెం పప్పుచారు అది వేసుకొని తినేసాము. అదే చెప్తున్నా కరెంట్ లేదు, ఇంకా రావట్లేదు, కరెంట్ రాలేదు అని చెప్పేసి. ఇంకా తర్వాత అందులోని హెల్త్ కూడా కొంచెం డిసప్పాయింట్ అయిందండి రీసెంట్గా. ఆ శనివారం అప్పటికి కొంచెం బెటర్, దానికి ముందంతా కూడాని ఎందుకు బాడీ బాగా డిహైడ్రేట్ అయిపోయింది. అందులోని ఏంటంటే హెయిర్కి నేను ఆముదం పెట్టుకున్నాను అనమాట. సో దానివల్లనో ఏమో తెలీదు బాడీ మొత్తం ఫీవర్ వచ్చినట్లుగా బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువ వస్తుంది రీసెంట్గా. అది వీక్నెస్ వల్లనో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. సో చూయించుకోవాలి. ఇంతకుముందు వచ్చేది కానీ అప్పుడప్పుడు, బట్ ఒక 2-3 డేస్ నుంచి కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఇంకా తినేసి బయలుదేరుతాము. వెళ్ళేసి ఇంకా అత్తయ్యతో కొంతసేపు మాట్లాడైతే వద్దాం అనుకుంటున్నామండి. చాలామంది అడుగుతూ ఉంటారు కదా ఏమైంది ఎలా అని చెప్పేసి. సో అప్పుడప్పుడు కొంచెం కొంచెం షేర్ చేస్తూ ఉంటాను, కానీ డెప్త్గా అయితే ప్రజెంట్ నేను షేర్ చేసుకునే సిచ్యువేషన్లో లేను. సో దానివల్ల జస్ట్ వెళ్తున్నాము అని చెప్పి ఇంటిమేషన్ ఇస్తున్నాను అనమాట. వీలైతే అక్కడ కూడా ఒక 2 క్లిప్స్ అయితే షూట్ చేస్తానులేండి. అత్తయ్యనైతే ఇప్పట్లో చూపించను, తను కొంచెం రికవర్ అవ్వాలి. సో అలా అంతవరకు నేను తనని ఇన్వాల్వ్ చేయాలి అనుకోవట్లేదు, జస్ట్ మా వరకు మాత్రమే నేను షేర్ చేస్తాను.
చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫేస్కి అయితే మాయిశ్చరైజర్ పూసుకున్నాను కాబట్టి అలా ఉంది, కానీ బాడీ మొత్తం బాగా డిహైడ్రేట్ అయిపోయి అదొక రకంగా అనిపిస్తుంది అనమాట ఫీలింగ్ ఒక 4 డేస్ నుంచి. సో ఇది ప్రస్తుతానికైతే ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ 1 or 2కి అయితే కరెంట్ వస్తుంది, 2కి వస్తుంది అనుకుంటా. మంత్లీ ఉంటారు, నాకు తెలీదు, తెలుసునుంటే వీడియో నిన్నైనా కొంచెం షెడ్యూల్ చేసుకునేదాన్ని. కాకపోతే మనకి ఇంటిమేషన్ కూడా ఏమీ ఇవ్వలేదు. ఇంతకుముందు ఇంటిమేషన్ ఇచ్చేవాళ్ళు కానీ ఈసారి అయితే ఏమీ ఇవ్వలేదు, సడన్గా కరెంట్ తీసేసింది.
ఇంకా తినేసి అయితే వచ్చామండి. మేము వచ్చేసరికి 2 అయిపోయిందనమాట. 2 నుంచి 4 వరకు ఇంక అట్లా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. నార్మల్గా ఇంకా ఉండేదే కదా. సో అట్లాగా ఇప్పుడు మీరు అనుకోవచ్చు ధైర్యం చెప్పండి అది ఇది అని చెప్పేసి. నా మెంటాలిటీ అండి, ఎవరు ఏమనుకున్నా ఉన్నది ఉన్నట్లు చెప్తాను. ఈవెన్ అత్తయ్యనే కాదు, అమ్మకి కానీ నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ నేను అది మంచో చెడో నాకైతే తెలీదు. అంత అంత ఇదిగా నేను ధైర్యం చెప్పి అంత పెద్దదాన్ని అయిపోయాను అని నేను అనుకోవట్లేదు. నిజంగా నేను చెప్పలేనండి. ఈవెన్ అత్తయ్యనే కాదు, అత్తయ్య అని మీరు డిఫరెన్స్ చూపిస్తారు అనుకుంటారేమో, అమ్మ వాళ్ళకైనా వాళ్ళు ఎన్ని బాధల్లో ఉన్నా కానీ నేనున్నాను అనే ధైర్యం నేను ఎప్పుడూ చెప్పలేను అనమాట. బట్ నన్ను అర్థం చేసుకున్న వాళ్ళకి నేను ఏంటనేది అర్థమవుతుంది. అంటే ఇంట్రోవర్ట్ అంటే ఎలా ఉంటుందంటే అది అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. లోపల టెన్షన్స్, బాధలు మనసులో ఎన్నున్నా కానీ సో మనల్ని ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోరేమో, మనం ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడగలం, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి మనం చెప్పేంతటి వాళ్ళమా సో అనేలాగా ఏదో కొంచెం థింక్ చేస్తూ ఉంటా. వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళ ఆలోచనలు ఉంటాయి, మనం బలవంతంగా చేయడానికి ఏది ఉండదు. సో నా మనసులో 100 ప్రశ్నలు ఉంటాయి, అందుకని చెప్పేసి నేను సైలెంట్గా ఉంటాను. సో నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు నేను మాట్లాడగలను. అండ్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకునే అంత మెచ్యూరిటీ అండ్ అంత ఆలోచన కూడా నాకు లేదనుకుంటానండి. సో దానివల్ల నేను సైలెంట్గా ఉంటాను. నా దగ్గరికి ఏదన్నా వచ్చి ఇలాగా అంటే నా ఒపీనియన్ షేర్ చేసుకోగలను కానీ నాకంటూ నేను ఎక్కువగా ఏది మాట్లాడలేను. సో ఇంకా తర్వాత టీ పెట్టమన్నారు అత్తయ్య. ఇంకా సరే అని చెప్పేసి అత్తయ్య అయితే స్నానానికి వెళ్ళారు. ఈరోజు ఇక్కడ కూడా కరెంట్ లేదంట, మన ఏరియాలోనే కాదు ఆల్మోస్ట్ నెల్లూరు మొత్తంలో తీసినట్టున్నారు. కరెంట్ లేదు, స్నానం కూడా చేయలేదు మార్నింగ్ నుంచి అని చెప్పేసి ఇంకా అత్తయ్య అయితే టీ పెట్టమని చెప్పి స్నానానికి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే టీ పెట్టేసి సురేష్ గారితో మాట్లాడుతున్నాను. ఇంకా రేపు సండే కదండి, పిల్లలైతే ఇక్కడికే వస్తామని చెప్పారంట. లేదులే, మొన్న ఫ్రైడే నుంచి థర్స్డే 2-3 డేస్ నుంచి పిల్లలు అక్కడే ఉన్నారు. ఇంకా పిల్లలైనా ఉంటే కొంచెం నాకు బాగుంటుంది. మొన్నటి వరకు సురేష్
సురేష్ గారు అయితే డైలీ వస్తుంటారు. అండ్ ఆ అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా, అమ్మ ఉన్నారనమాట. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. ఎంతైనా కానీ పెద్దవాళ్ళు ఉండేదానికంటే పిల్లలు ఉంటే అల్లరిగా చేస్తూ ఆ సాడ్ మూమెంట్స్ని కొంచెం మర్చిపోయేలాగా చేస్తూ ఉంటారు. ఇంకా అందుకని నేను పిల్లల్ని ఉంచుకుంటాను అని చెప్పేసి అన్నారనమాట. రేపు ఆదివారమే కదా, ఇక్కడే వదిలిపెట్టండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేను సైలెంట్ అయిపోయాను అనమాట. తీసుకొద్దామనే వెళ్ళాను, మాట్లాడేసి ఒకేసారి స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్దాము, 3 డేస్ నుంచి 2 డేస్ నుంచి ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఇంకా తను ఆ మాట అనేసరికి సరే తన మనసు బాగాలేదు కదా, సరే ఉంచుకుంటారులే అని చెప్పేసి ఇంకా నేను టీ అది తాగేసి పిల్లల్ని సురేష్ గారు స్కూల్ దగ్గరే కదా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టేంత వరకు వెయిట్ చేశాను అనమాట. సో ఇంకా ఇక్కడికి వస్తే ఎందుకో అండి ఒక మంచి ఫీల్ వస్తుంది. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఇది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, నాకు సరిగ్గా చెప్పట్లేదు. ఆ ఫీల్ అనేది బాగా తెలుస్తుంది అప్పటి రోజులు. నిజంగా ఈ ఇంట్లో తక్కువ డేస్ ఉన్నా కానీ చాలా ప్రశాంతంగా ఉండేవాళ్ళం. మీ రెండిళ్ళు మావే అనేలాగా ఫీల్ అయిపోయేవాళ్ళం అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి మాట్లాడుకుంటూ తిరుగుతూ కూర్చుంటూ ఇక్కడే ఒకసారి బర్త్డే పార్టీస్ అని చాలా వరకు చేసాము. సో అట్లా బాగా అనిపించేది. రెండు ఒకటే కాబట్టి ఫ్లోర్ మొత్తం మేమే ఆక్రమించేసే వాళ్ళం అప్పట్లో. సో అలా చూసుకుంటూ ఉన్న ఈ లోపైతే పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. పడతావురా, ఏం విచిత్రంగా చూస్తావే.
మమ్మీ ఎప్పుడు వచ్చామా?
ఇప్పుడే.
ఎప్పుడమ్మా
నానమ్మ ఇంటికి వెళ్దామా ఇంటికి వెళ్దామని అంటే వాడు ఇంటికి వెళ్దాం డాడీ, హోంవర్క్ ఉంది మళ్ళీ వద్దాం అన్నాడు. లవికి నానమ్మ ఇంటికే పా డాడీ, రేపు రాసుకుంటాడు సండే రుత్విక్ హోంవర్క్ అని చెప్పి.
ఇక్కడికి వచ్చారు మా అమ్మ?
మేము రాకూడదా?
రావాలి.
నువ్వే రావాలి, మేము రాకూడదు.
సడన్ గా ఎట్లా వచ్చారు?
మేము మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఉన్నాం.
పడుకున్నారు అక్కడే?
ఇక్కడే ఉంటాము, ఇక్కడే ఉండేది. ఓకేనా?
ఓకే మామ. నానమ్మకి తోడునా?
సాక్సులు బయట తిప్పు.
నానమ్మ నాకు చాలా బిస్కెట్ ఉంది, హ్యాపీ హ్యాపీ. ఇది నేను ఆఫ్టర్నూన్ తిన్నా చాక్లెట్.
నీకు తినేసి.
దొరుత్వి, నాకొద్దు.
నాకు చూడు మమ్మీ, ఓరియో లాలీపాప్.
ఎవరు కొనిచ్చారండి?
నానమ్మ 20 రూపీస్ ఇచ్చింది. టిఫిన్ కానీ అటు లేదు. మేము 20 రూపీస్కి, నాకు 10 రూపీస్కి కొనుక్కున్నా. ఓరియో లాలీపాప్ 5 రూపీస్, ఈ మిల్కీ చాక్లెట్ 5 రూపీస్.
లోకల్ అది లోకల్.
ఇది వచ్చేసి డాడీ స్నాక్స్ పంపించింది, నేను తినలే.
ఎఫ్ఎస్ఎస్ అంటే అప్పుడు ఏదైనా అవుతుంది ఇక్కడ ఖర్చు.
ఇది.
మీ నాన్నమ్మ చూపించా భరతనాట్యమా?
లేదు.
సాక్షులు పో ముందు.
వెళ్తున్నా.
పిల్లలైతే ఇంక అక్కడే ఉంటామన్నారు. ఇంకా అందుకని చెప్పేసి పిల్లల్ని అక్కడ వదిలిపెట్టేసి ఇంక మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే దారిలో ఇక్కడ మైపాడు గేట్ మీద టిఫిన్ ఒక దగ్గర బాగుంటుందండి. మెయిన్గా ఇక్కడ అలసంద వడలు చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని సరే తీసుకో, ఆఫ్టర్నూన్ హడావిడి అంటే లేట్ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి హడావిడిగా తిన్నాము. ఇంకా ఆకలేస్తూ ఉండే, సరే తీసుకో అని చెప్పి కొన్ని వడలు అవి తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. మళ్ళీ సురేష్ గారికి వర్క్ ఉందంటే నన్ను ఇంట్లో డ్రాప్ చేసేసి మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అన్నారు. ఇంకా అదండి ఆ రోజు జరిగింది అయితే. సో సింపుల్గా వ్లాగ్ అయితే షూట్ చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, take care.